నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల 9వ తారీఖున జిల్లాలోని బంగారుపాలెం మండలం మార్కెట్ యార్డ్ నందు మామిడి రైతులకు ధరలపై నిరసన కార్యక్రమానికి వచ్చే ముందు జిల్లా తెలుగుదేశం పార్టీ రైతుల తరపున అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పి రావాలని పత్రికా ముఖంగా సవాల్ విసురుతున్నాము.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెం మండల కేంద్రంలో మార్కెట్ యార్డ్ నందు ధర్నా చేయడానికి ఈ నెల 9వ తారీఖు వస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. మామిడి రైతులకు గురించి మాట్లాడే అర్హత మొట్టమొదట జగన్మోహన్ రెడ్డికి ఉందా? చిత్తూరుకు వచ్చే ముందు తెలుగుదేశం పార్టీ అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పి ఆ యొక్క ధర్నాలో పాల్గొనమని చెప్పేసి ఈ సందర్భంగా వారిని మీడియా ముఖంగా ప్రశ్నిస్తూ, మామిడి రైతులకు అండగా కూటమి ప్రభుత్వం 2 నెలల క్రితమే ఈ ఉమ్మడి జిల్లాలో తోతాపురి మామిడి ఉత్పత్తి 6.5 లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది. గత సంవత్సరం 2.5 లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఎగుమతులు లేక గత ఏడాది 1.5 లక్షల మెట్రిక్ టన్నుల పల్పు అమ్ముడు పోకుండా మిగిలిపోయింది. దీని కారణంగా పంట ఎక్కువ రావడంతో వర్షాలు ఎక్కువ పడి పంట దిగుబడి 10 సంవత్సరాలకు ఎన్నడూ లేని విధంగా గణనీయంగా పెరగడంతో బయట ప్రాంతాల్లో కూడా పంట రావడంతో ధరలు కొంచెం తగ్గుముఖం పడడం, డిమాండ్ తగ్గింది. ఈ అంచనాలు ముందుగా వేసుకుని రైతులను ఆదుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఎంపీ గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు, జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు, ఉద్యాన శాఖ అధికారులు అందరూ కూడా పరిశ్రమల యాజమాన్యాలతో, రైతులతో, మామిడి రైతులతో చర్చలు జరిపి మద్దతు ధర 12 రూపాయలు ప్రకటించారు. జీవో విడుదల చేశారు. జగన్మోహన్ రెడ్డికి కనబడటం లేదు. ఇది కళ్ళుండి కళ్ళుండి చూడమని చెప్తున్నాం. ఫ్యాక్టరీల యాజమాన్యం టన్నుకు 8,000 రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇన్సెంటివ్గా టన్నుకు 4,000 రూపాయలు ప్రకటిస్తూ ఒక టన్నుకు 12,000 రూపాయలకు తగ్గకుండా రైతుకు ఇవ్వాలని చెప్పి నిర్ణయించి అమలుపరుస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆదుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మామిడికాయ రైతు ఎప్పుడన్నా ఈ రాష్ట్రంలో ఆదుకుందంటే ఒక చంద్రబాబు నాయుడు గారే, ఒక తెలుగుదేశం పార్టీయే. 2018లో ఇదే మరి పరిస్థితి వస్తే టన్నుకు 2,500 ఇచ్చి ఆదుకోవడం జరిగింది. నువ్వు 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు మా మామిడి రైతులు ఆదుకున్నావో ఒకసారి చెప్పాలి, ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో 2019 నుంచి 24 మధ్య తోతాపురి మామిడి ధర పలుమార్లు కిలో 4 రూపాయల నుంచి 6 రూపాయలకు పడిపోయిన వైసీపీ ప్రభుత్వం రైతులకు ఒక్క రూపాయి అన్నా చెల్లించినట్లయితే వాళ్ళని ఈ మీడియా ముఖంగా సవాల్ విసురుతున్నాం. పబ్లిక్గా చెప్పమని చెప్తున్నాం. రైతులకి దమ్ముంటే చెప్పండి. మార్కెట్ ధరల పతనం వల్ల రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా 4,000 రూపాయలు ప్రకటించడం చరిత్ర ఒక తెలుగుదేశం పార్టీదే, ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దక్కిందని తెలియజేస్తూ, వైసీపీ నాయకులు ధర్నాకు వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరిని పొట్టన పెట్టుకుంటారు. రేపు బంగారుపాలెం ధర్నాకు వస్తే ఎవరు బలైపోతారో తెలియదు. ఆ ధర్నాలో పాల్గొనే వాళ్ళు ఎవరు పాల్గొంటారో వాళ్ళకి మేము ఈ సందర్భంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేస్తాడు, జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుతున్నాం. వాళ్ళు కాపాడుకోవాలని ఉద్దేశంతో చెప్తున్నాం. ఆయన ధర్నాలు రైతులకు బాగోగులు, రైతుల కోసం రావడంలే. ఆయన క్యాన్వాయ్లో మనుషుల పైన ఎక్కించుకొని పోవచ్చు, ఇంకో రకంగా చనిపోవచ్చు, ఆయన లెక్క చేయడు. కాబట్టి ఆ ధర్నాల కోసమో లేదా ఏదైనా ఆయన ఏదో చేస్తాని కోసం వచ్చే రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. మీ జాగ్రత్తలు మీరు ఉండండి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవన్నిటికీ సమాధానం చెప్పి చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెంలో ధర్నాకు రావాలని చెప్పేసి కూడా వాళ్ళని మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా నష్టాల్లో ఉన్న మామిడి రైతులను ఆదుకునే చర్యలు తీసుకుంటుంటే ఒకవైపు అడ్డుపడుతూ మరోవైపు కర్ణాటకలో 16 రూపాయలు తీస్తున్నారు అని తప్పుడు ప్రచారం చేసేదానికి కూడా వైసీపీ పూనుకుంటోంది. పరిశ్రమల వారిని అందరినీ కూడా కొంతమంది రింగ్ చేసి మీరు ఎక్కువ ధర పెట్టి కొనద్దని అని కూడా కుట్రలు చేస్తోంది అని చెప్పేసి ఈ సందర్భంగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాం. నువ్వు పరిశ్రమల వారిపైన మాట్లాడకుండా నువ్వు రైతులు మార్కెట్లోకి ధర్నా చేసేది ఏంది? పరిశ్రమల వాళ్ళు అడుగు, మీకేమి ఇబ్బందిని అడుగు, దానికి నీకు దమ్ము లేదా? నువ్వు ప్రతిపక్ష నాయకుడు కదా, నువ్వు ముఖ్యమంత్రి పరిపాలించాలి ఈ రాష్ట్రాన్ని అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞత తెలియజేస్తూ, జిల్లాలోని ఉమ్మడి జిల్లా రైతాంగం తరపున, మామిడి రైతుల తరపున ఆయన కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.